జూబ్లీహిల్స్ లో ఎంఐఎం బీజేపీ మధ్య పోటీ ఉందన్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. బీజేపీకి ఓటు వేయకపోతే ఎంఐఎం కు సీట్లు 8 అవుతాయన్నారు. మజ్లిస్ ను ఆపాలి అంటే బీజేపీని గెలిపించాలి అన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికలపై నిర్వహించిన కీలక సమావేశంలో పాల్గొన్న రామచంద్రరావు పార్టీ గెలుపు కోసం కార్యకర్తలు కష్టపడి పనిచేయాలని కోరారు. జూబ్లీహిల్స్ లో ఎంఐఎం బీజేపీ మధ్య పోటీ ఉందన్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. బీజేపీకి ఓటు వేయకపోతే ఎంఐఎం కు సీట్లు 8 అవుతాయన్నారు. మజ్లిస్ ను ఆపాలి అంటే బీజేపీని గెలిపించాలన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికలపై నిర్వహించిన కీలక సమావేశంలో పాల్గొన్నారాయన. పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని కోరారు.
ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఎంఐఎంకు భారతీయ జనతా పార్టీ మధ్యన పోటీ ఉందని చెప్పేసి మన కిషన్ రెడ్డి గారు చెప్పారు, ఈరోజు మనం కూడా చెప్తున్నాం, ఇది వాస్తవం కూడా. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని జూబ్లీ ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ అప్రమత్తం ఏంటంటే, మీరు వేరే పార్టీలకు ఓట్లు వేసి మీరు బీజేపీని రానికు చేస్తే మజ్లిస్ పార్టీకి ఇప్పుడు 7 సీట్ల నుంచి 8 సీట్లు అయింది. దయచేసి హైదరాబాద్లో మజ్లిస్ ఒక ఏవైతే వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు ఏదైనా ఉన్నాయో దాన్ని ఆపాలంటే బీజేపీని తీసుకొని రావాలి. ఈ ఆలోచన, ఈ యొక్క ఆలోచన భావన ఈరోజు జూబ్లీ ప్రజలు వచ్చేసింది. చాలా మంది అన్ని వర్గాలు ప్రతి ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తులు కూడా ఈరోజు బీజేపీని గెలిపిస్తామనే ఆలోచన ఉన్నారు. మరి రోజు మేము జూబ్లీ చూస్తూ ఉన్నాం. మరి ఎందుకు ఆ పరిస్థితి ఎట్లుంది? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది, గతంలో బీఆర్ఎస్ పార్టీది, ఆ ప్రాంతాన్ని ప్రాతినిధ్యం వహిస్తుంది గతంలో కాంగ్రెస్, ఇప్పుడు బీఆర్ఎస్. ఈ రెండు పార్టీలు కూడా దాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి స్పష్టంగా మన కళ్ళ కనబడతా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు గెలిచే అవకాశాలు చాలా పెరిగినాయి, పెరుగుతున్నది. ప్రజల్లో తప్పకుండా బీజేపీని గెలిపించాలనే భావన వచ్చింది. కాబట్టి మనం ఈ 10-12 రోజులు చాలా జాగ్రత్తగా పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఆ దిశలో అందరం కూడా పనిచేయాలి.